పడకేసిన పారిశుద్ధ్యం, ప్రబలుతున్న విషజ్వరాలు, కనబడని వార్డు మెంబర్లు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలోని చారాల గ్రామ పంచాయతీ పరిధి ఎనిమిదవ వార్డులో పారిశుద్ధ్యం పడకేసింది. విచ్చలవిడిగా రోడ్లపైకి మురుగునీరు వదులుతున్నారు. ఇదేమని ఎవరైనా అడిగితే కాల్వలు కట్టించండి లేదా మురుగునీరులో నడిచి వెళ్ళండి అంటూ వ్యంగ్యంగా సమాధానాలు చెప్తున్నారు. ఈ విషయం పైన వార్డు మెంబర్లకి చెప్పడానికి ప్రయత్నిస్తే వార్డు మెంబర్లు కనిపించడం లేదు. పంచాయతీ పరిపాలనలో వార్డు మెంబర్లే కీలకం కాబట్టి వార్డు మెంబర్లు కనబడలేదు. ఇక వాలంటీర్లకి చెప్పి అలసిపోయామని గ్రామస్తులు చెప్పడం గమనార్హం. ఈ సమస్యపైన గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఎన్నిసార్లు విన్నవించినాను పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.